శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. Sripada sudha sravanthi ఛానల్కి మీకందరికీ స్వాగతం. Sripada sudha sravanthi ఛానల్ని ఆదరిస్తున్న మీకందరికీ నా కృతజ్ఞతలు.
నేను ఈరోజు మీకు ఒక ముఖ్యమైన వీడియోని ఇవ్వాలని అనుకుంటున్నాను. మేము ఒక సంవత్సరం నైమిశారణ్యంలో ఉండి వచ్చామని చెప్పినప్పుడు నైమిశారణ్యం విశేషాలు చెప్పండమ్మా అని చాలామంది అడుగుతూ ఉంటారు. ఈరోజు మీకు నేను నైమిశారణ్యం గురించే చెప్పాలనుకుంటున్నాను. నైమిశారణ్యము భారతదేశం పవిత్ర భూమి, కర్మభూమి, ధర్మభూమి. మన దేశంలో కాశ్మీరు నుంచి కన్యాకుమారి వరకు ఎన్నో పుణ్యక్షేత్రాలు, పుణ్యతీర్థాలు ఉన్నాయి. భారతదేశంలోని పుణ్యక్షేత్రాలన్నీ శరీర భాగాలని అనుకుంటే నైమిశారణ్యం గుండె లాంటిది. అష్టవైకుంఠాలలో ఒకటి నైమిశారణ్యం, నవ మహారణ్యాలలో ఒకటి నైమిశారణ్యం. అరవై నాలుగు వేల మంది ఋషులు తపస్సు చేసిన పుణ్యభూమి నైమిశారణ్యం. ఈ భూమి మీద కలి ప్రభావం లేని ప్రదేశం నైమిశారణ్యం ఒక్కటే. ఇప్పటికీ నైమిశారణ్యంలో అదృశ్యంగా ఋషులు తపస్సు చేస్తూ ఉంటారు. జీవితంలో ఒక్కసారైనా, ఒక్క రోజైనా నైమిశారణ్యంలో ఉండాలని హిందూ భక్తులందరూ కోరుకుంటూ ఉంటారు. అటువంటి నైమిశారణ్యం గురించి ఈ రోజు తెలుసుకుందాం. నైమిశారణ్యంలో చూడవలసినవి చక్రతీర్థం, లలితాదేవి పీఠం, గోమతీ నది, రుద్రపాద తీర్థం, బాలాజీ మందిరం, సాయిబాబా మందిరం, త్రిశక్తిధామ్, హనుమాన్ ఘడి, మను శతరూప ఆశ్రమం, దశాశ్వమేధ ఘాట్, హత్యాహరిణి కుండం, దధీచి కుండం, దేవదేవేశ్వరం, వ్యాసగద్దె, సూతగద్దె, శౌనక గద్దె, దేవపురి మొదలైనవి. చక్రతీర్థం ద్వాపరయుగం అంతమయ్యే ముందు, అంటే కలియుగం ఆరంభానికి ముందు ఋషులందరూ బ్రహ్మదేవుని కోసం తపస్సు చేశారు. ఆయన ప్రత్యక్షమయ్యారు. వాళ్ళందరూ బ్రహ్మదేవుడిని ఇలా ప్రార్థించారు. బ్రహ్మదేవా, కలియుగం ప్రారంభమవబోతోంది. కలియుగం అధర్మము, అన్యాయము, అసత్యము, అక్రమాలతో నిండి ఉంటుంది. అటువంటి అపరిశుభ్రమైన వాతావరణంలో మేం తపస్సులు ఎలా చేయగలం? కలి ప్రభావం లేని ప్రదేశాన్ని మాకు సూచించండి అని ప్రార్థించారు. అప్పుడు బ్రహ్మదేవుడు తన మనస్సులోనే సంకల్పించుకొని ఒక చక్రాన్ని సృష్టించాడు. బ్రహ్మదేవుడు ఋషులతో ఇలా చెప్పారు.
ఋషులారా, నా మనస్సు నుండి ఉద్భవించిన ఈ చక్రాన్ని పంపుతున్నాను. అది లోకమంతా తిరిగి ఎక్కడ క్రింద పడిపోతుందో అదే కలి ప్రభావం ఉండని ప్రదేశమవుతుంది. కనుక మీరు అక్కడ నిశ్చింతగా తపస్సులు చేసుకోవచ్చు అని చెప్పారు. ఆ చక్రం లోకమంతా తిరిగి ఈ ప్రదేశంలో పడిపోయింది. నెయిమి అంటే చక్రం. చక్రం పడిన అరణ్యం కనుక ఈ అరణ్యం పేరు నైమిశారణ్యం. చక్రం భూమి మీద పడిన చోట ఒక పెద్ద సరస్సు ఏర్పడింది. దానిని చక్రతీర్థం అంటారు. ఈ చక్రతీర్థంలో స్నానం చేయటం వలన సకల పాపాలు తొలగిపోతాయి. ఈ చక్రతీర్థంలో స్నానం చేయటానికి నీటిలో దిగిన భక్తులు తమ ప్రయత్నం లేకుండానే చక్రం చుట్టూ ప్రదక్షిణం చేయటం విశేషం. చక్రతీర్థంలోని శివాలయంలోని శివభగవానుడు మూడు వేళలా మూడు రకాలుగా, అంటే ఉదయం బాలుడుగా, మధ్యాహ్నం యవ్వనవంతుడుగా, సాయంత్రం వృద్ధుడుగా దర్శనమిస్తాడని చెబుతారు. ఆ సమయంలో లలితా పరమేశ్వరి అక్కడ తపస్సు చేసుకుంటూ ఉంది. ఆ తల్లి దగ్గరకు వెళ్ళి ఋషులందరూ అక్కడ నివసించటానికి, తపస్సు చేసుకోవడానికి అనుమతిని అడిగారు. లలితా పరమేశ్వరి అనుమతించింది. సతీదేవి శరీర భాగాలలో గుండె భాగం పడిన చోటు అని చెబుతారు. లలితా పరమేశ్వరి ఆలయంలోనే కాళీమాత ఆలయం కూడా ఉంది. రుద్రతీర్థం. ఋషులకు నివాసం ఉండటానికి, తపస్సు చేసుకోవడానికి స్థలమైతే దొరికింది. కానీ వాళ్ళకి ఆకలి దప్పిక ఎక్కువైపోయాయి. అప్పుడు వాళ్ళందరూ పరమశివుణ్ణి గురించి ప్రార్థించారు. ఆయన ఒక సరస్సు సృష్టించారు. దానిలో పళ్ళు, కాయలు, ఆకులు వేయండి. మునిగినవి భగవంతునికి, తేలినవి మీకు అని తెలుసుకోండి అని స్వామి చెప్పారు. అలా తేలిన పళ్లను ఋషులు భగవంతుని ప్రసాదంగా భావించి తిని ఆకలి దప్పుల నుంచి బయటపడ్డారు. అదే రుద్రకుండం. ఆ రుద్రకుండంలో పళ్ళు, బిల్వపత్రాలు వేస్తారు. తేలికగా ఉండే బిల్వపత్రాలు నీటిలో అదృశ్యంగా ఉన్న శివలింగాన్ని చేరుకుంటాయి. బరువుగా ఉండే పళ్ళు నీటిపైన తేలుతాయి. భక్తులు పైకి తేలిన పళ్లను ప్రసాదంగా తీసుకుంటారు. తేలికైన వస్తువులు నీటిలో మునిగిపోవడము, బరువైన వస్తువులు నీటిపై తేలడము ఇక్కడి విశేషం. దీనినే రుద్రతీర్థమని, రుద్రపాద తీర్థమని అంటారు. గోమతీ నది. గంగానది ఈ భూమి మీదకి రావటానికి ముందు నుంచి ఉన్న ఈ నది జీవనది, ఎప్పటికీ ఎండిపోని నది. ఈ నదీ స్నానం వలన మానవులకు నాలుగు పురుషార్థాలు అంటే ధర్మ, అర్థ, కామ, మోక్షాలు సిద్ధిస్తాయి.
మను శతరూప ఆశ్రమం. మను మహారాజు ఆయన భార్య శతరూపాదేవి తపస్సు చేసిన చోటు ఉంది. వాళ్ళకి శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమయ్యి రామచంద్రునిగా సీతా సమేతంగా వారికి దర్శనమిచ్చి త్రేతాయుగంలో వాళ్ళిద్దరూ దశరథ మహారాజు కౌసల్యాదేవిగా జన్మిస్తారని, వాళ్ళకి తాము శ్రీరామచంద్రుడు అనే పేరుతో కుమారుడుగా పుడతానని వరమిచ్చారు. సూత గద్దె, శౌనక గద్దె. గద్దె అంటే సింహాసనము, పీఠము అని అర్థము. నైమిశారణ్యంలో అరవై నాలుగు వేల మంది ఋషులు తపస్సు చేసుకునేవారు. వాళ్ళందరూ తమకు కలిగిన సందేహాలను సూత మహర్షిని అడిగి తెలుసుకుంటూ ఉండేవారు. ఆయన కూడా పురాణాల నుంచి, వేదాల నుంచి ఉదాహరణలు చూపిస్తూ వారి సందేహాలను తీర్చేవారు. మనం చేసుకునే సత్యనారాయణ వ్రతము, వరలక్ష్మీ వ్రతము, వినాయక చవితి, కేదారేశ్వర వ్రతము, ఇలా ఏ వ్రతం చూసినా అది సూత మహాముని నైమిశారణ్యంలో శౌనకాది మహామునులకు ఉపదేశించారనే మనం వింటూ ఉంటాం. మొదటిసారిగా సత్యనారాయణ వ్రతాన్ని ఆయన ఇక్కడే చెప్పారు కనుక ఈ నైమిశారణ్యంలో సత్యనారాయణ వ్రతం చేసుకుంటే మన ఇళ్లల్లో వంద సార్లు చేసుకున్న దానితో సమానమవుతుంది. అందుకే నైమిశారణ్యం వచ్చిన భక్తులు తప్పకుండా ఇక్కడ సత్యనారాయణ వ్రతం చేసుకుంటారు. వేదవ్యాస మహర్షి జైమిని, వైశంపాయనుడు మొదలైన తన శిష్యులకు నలుగురికి నాలుగు వేదాలు బోధించిన ప్రదేశం ఇది. తన కుమారుడైన శుక మహర్షికి భాగవతం బోధించిన ప్రదేశం ఇది. ఐదు వేల సంవత్సరాల వయసున్న చెట్టు ఉంది. ఆ చెట్టు క్రింద వేదవ్యాసుల వారు మొదటిసారిగా మహాభారతాన్ని వినిపించారు. ఇక్కడే జగద్గురు దత్తాత్రేయుల వారు శ్రీ వేదవ్యాస మహర్షికి దర్శనమిచ్చారు. హత్యాహరిణి కుండం. ఒకప్పుడు శివుడు తపస్సు చేసుకుంటూ ఉండగా ఎండ చాలా ఎక్కువగా ఉండటం వలన ఆయనకు బాగా దాహం అనిపించింది. ఆకాశంలో ఉన్న సూర్యుడు అది గమనించి భూమిపైకి దిగి వచ్చి ఒక కుండం ఏర్పాటు చేసి శివుడి దాహం తీర్చాడు. కనుక దీనిని సూర్యకుండమని కూడా అంటారు. శ్రీరాముడు బ్రాహ్మణుడైన రావణాసురుడిని చంపటం వలన ఆయనకు బ్రహ్మహత్యాపాతకం వచ్చింది. ఆ పాపం ఆయనకు అరచేతిలో ఒక వెంట్రుకగా ఉండిపోయింది.
శ్రీరాముడు ఎన్నో దేవాలయాలు దర్శించినా, ఎన్నో పుణ్యతీర్థాలలో స్నానం చేసినా అరచేతిలోని వెంట్రుక మాత్రం పోలేదు. ఈ సూర్యకుండంలో స్నానం చేయగానే అరచేతిలోని వెంట్రుక ఊడిపోయింది. అప్పుడు శ్రీరాముడు చాలా సంతోషించి ఈ తీర్థంలో స్నానం చేయటం వలన బ్రహ్మహత్య లాంటి పాపాలు కూడా తొలగిపోతాయి అని వరం ఇచ్చారు. అప్పటి నుండి దీనిని హత్యాహరిణి కుండం అని పిలుస్తున్నారు. దేవదేవేశ్వరం. దేవేంద్రుడు శివుడి కోసం తపస్సు చేసి ఇక్కడే ఆయన దర్శనంతో తన సమస్యల నుంచి బయటపడ్డాడు. ఇక్కడ దేవేంద్రుడు ప్రతిష్ఠించి పూజించిన శివలింగం ఉంది. దీనిని దేవదేవేశ్వరం అంటారు. దేవపురి. మూడు అంతస్తులు నూట ఎనిమిది గదులతో ఉన్న ఈ దేవాలయంలో పురాణ కథలకు సంబంధించిన దేవీ దేవతల శిల్పాలను చూడవచ్చు. హనుమాన్ గడిలో చాలా ప్రఖ్యాతి చెందిన హనుమంతుల వారి ఆలయం ఉంది. త్రిశక్తిధామ్. అందరు దేవీ దేవతల ఆలయాలు ఉన్న ఆలయాల సమూహం త్రిశక్తిధామ్. సాయిబాబా మందిరం. సాయిబాబా మందిరంలో శ్రీ షిరిడి సాయిబాబా వారి మందిరము, ఇంకా మానసాదేవి మందిరము ఉన్నాయి. దశాశ్వమేధ ఘాట్. శ్రీరాముడు పదవ అశ్వమేధయాగం చేసిన ప్రదేశం ఇది. లవకుశులు మొదటిసారి రామాయణాన్ని పాడిన ప్రదేశం కూడా ఇది. సీతాదేవి అదృశ్యంగా వచ్చి స్వర్ణ సీతను చూసిన ప్రదేశం కూడా ఇదే. నైమిశారణ్యంలో ఇలాంటి ముఖ్యమైన ప్రదేశాలు ఇంకా చాలానే ఉన్నాయి. నైమిశారణ్యం ప్రఖ్యాత శైవ క్షేత్రం, అలాగే ప్రఖ్యాతమైన వైష్ణవ క్షేత్రం కూడా. నూట ఎనిమిది వైష్ణవ క్షేత్రాలలో నైమిశారణ్యం ఒకటి. వృత్రాసురుడు అనే రాక్షసుడు తపస్సు చేసి అనేక వరాలు పొందాడు. వరగర్వంతో అతడు దేవతలను, మానవులను, మునులను హింసించేవాడు. అతడిని చంపటం దేవతల వల్ల, దేవేంద్రుడి వల్ల కూడా కాలేదు. అప్పుడు మునులు, దేవతలు బ్రహ్మదేవుడి దగ్గరకు వెళ్ళి వృత్రాసురుడి బాధ తొలగేందుకు మార్గం చెప్పమని అడిగారు. దానికి బ్రహ్మదేవుడు, వృత్రాసురుణ్ణి చంపటం సామాన్యమైన విషయమేమీ కాదు. వృత్రాసురుడి మరణం ఒక గొప్ప తపస్వి, గొప్ప దాత అయిన వాడి ఎముక ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. అది కూడా ఆయన ఇష్టపూర్వకంగానే ఇవ్వాలి అని చెప్పారు. అప్పుడు వారు అటువంటి గొప్ప దాత తపస్వి ఎక్కడ ఉన్నారు అని అడిగారు. దానికి బ్రహ్మ ఇలా చెప్పారు.
నైమిశారణ్యంలో దధీచి అనే ఒక గొప్ప ఋషి పదివేల సంవత్సరాలుగా తపస్సు చేస్తున్నాడు. ఆయన గొప్ప దాత. ఆయన చేసిన తపస్సు వల్ల ఆయన శరీరము, మనస్సు, రక్తము, ఎముకలు అన్నీ కూడా ఎంతో శక్తివంతమయ్యాయి. మీరు ఆయనను ప్రార్థిస్తే ఆయన తన వెన్నెముకను ఆయుధంగా తయారు చేసుకునేందుకు ఇవ్వవచ్చు అని చెప్పాడు. అప్పుడు దేవేంద్రుడు ఇతర దేవతలతో కలిసి నైమిశారణ్యంలో తపస్సు చేసుకుంటున్న దధీచి మహర్షి దగ్గరకు వెళ్ళి వృత్రాసురుని విషయం చెప్పి ప్రార్థించాడు. దానికి దధీచి మహర్షి, ఎముకలు ఇవ్వడానికి నాకేమీ అభ్యంతరం లేదు. నేను అన్ని నదులలోనూ స్నానం చేసి అందరు దేవీ దేవతలను ఆరాధించి తర్వాత నా శరీరాన్ని ఎముకలను ఇస్తాను అని చెప్పాడు. అదంతా జరిగేందుకు చాలా కాలయాపన అవుతుందని విష్ణుమూర్తి అందరు నదీమ తల్లులను పిలిచి వారి జలాలను ఇక్కడే ఒక సరస్సులో నింపండి అని ఆజ్ఞాపించారు. అందరు నదీమ తల్లులు విష్ణుమూర్తి చెప్పినట్లే చేశారు. అన్ని నదుల జలాలు ఆ కుండంలో అంటే సరస్సులో చేరాయి. కనుక ఆ కుండాన్ని మిశ్రిత తీర్థం అంటారు. దధీచి మహాముని వలన ఏర్పడిన కుండం కనుక దధీచి కుండం అని కూడా అంటారు. విష్ణుమూర్తి అందరు దేవీ దేవతలను నైమిశారణ్యం రమ్మని ఆజ్ఞాపించారు. విష్ణుమూర్తి ఆజ్ఞ మేరకు అందరు దేవీ దేవతలు వచ్చి కూర్చున్నారు. వాళ్ళందరూ వచ్చి కూర్చున్న స్థల విస్తీర్ణమే రెండు వందల అరవై ఐదు కిలోమీటర్లు అయిందట. దధీచి మహర్షి చైత్రమాసం కృష్ణపక్షం పాడ్యమి నాడు వాళ్ళందరికీ ప్రదక్షిణలు చేయటం మొదలుపెట్టాడు. చైత్రమాస పౌర్ణమి నాటికి ప్రదక్షిణ పూర్తయింది. దధీచి మహర్షి మిశ్రిత తీర్థంలో స్నానం చేసి వచ్చి ధ్యానములో కూర్చున్నారు. విష్ణుమూర్తి సుర అనే ఆవును సృష్టించి దధీచి ముని యొక్క రక్త మాంసాలు ఒక్క చుక్క కూడా మిగలకుండా తినమని ఆజ్ఞాపించాడు. ఆవు శాకాహారి అని మనకందరికీ తెలుసు. అయితే ఈ సుర అనే ఆవు ఒక ప్రత్యేక కారణంతో సృష్టింపబడింది. దధీచి మహర్షి యొక్క రక్తము మాంసము అన్నీ కూడా చాలా శక్తి సంపన్నం అవటం వలన వాటిని ఉపయోగించి వేరే ఎవ్వరూ అరాచక కార్యక్రమాలు చెయ్యకుండా ఉండటం కోసమే ఆ ఆవు సృష్టింపబడింది. దధీచి మహర్షి వెన్నెముకను ఉపయోగించి తయారు చేయబడిన వజ్రాయుధంతో ఇంద్రుడు వృత్రాసురుణ్ణి చంపాడు. మిగిలిన అన్ని ఎముకలతోనూ మిగిలిన దేవతలందరూ ఆయుధాలు తయారు చేసుకున్నారు. అర్జునుడికి శివుడు ప్రసాదించిన పాశుపతాస్త్రము, అర్జునుడి గాండీవము, రామలక్ష్మణులకు విశ్వామిత్రుడు ఇచ్చిన బల అతిబల మంత్రాయుధాలు దధీచి ఎముకలతో తయారు చేసినవే అని చెబుతారు. బ్రాహ్మణుడైన వృత్రాసురుణ్ణి చంపిన పాపం ఇంద్రుడు ఐదు ప్రదేశాలలో మాధవస్వామి ఆలయాలు నిర్మించిన తర్వాత కానీ పోలేదు.
ఆ ఐదు ఆలయాలు కాశీలో బిందుమాధవుడు, ప్రయాగలో వేణీమాధవుడు, త్రివేంద్రంలో సుందరమాధవుడు, పిఠాపురంలో కుంతీమాధవుడు, రామేశ్వరంలో సేతుమాధవుడు. ఒక మహా తపస్వి మహాదాత అయిన దధీచి త్యాగానికి ఫలితం దధీచికుండం. నైమిశారణ్యంలో తప్పకుండా చూడవలసిన ప్రదేశం. జీవితంలో ఒక్కసారైనా చూడాలి అని ప్రతి భక్తుడు కలలు కనే ఈ అద్భుతమైన క్షేత్రం నైమిశారణ్యం ఎక్కడ ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో లక్నోకు తొంభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది నైమిశారణ్యం. మన దేశంలోని అన్ని ప్రధాన పట్టణాల నుంచి లక్నోకు ట్రైన్, బస్, విమాన సౌకర్యాలు ఉన్నాయి. లక్నో నుంచి బస్సులు, వ్యాన్లు, కార్లు ద్వారా నైమిశారణ్యం చేరుకోవచ్చు. తెలుగు భక్తుల కోసం త్రిశక్తిధామ్, సాయిబాబా ఆలయము, బాలాజీ మందిరము వసతికి భోజన సౌకర్యాలకు బాగుంటాయి.
అందరికీ నమస్కారం అండి. నేను చెబుతున్న విషయాలు మీకు బాగున్నాయని అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాలు, సూచనలు కామెంట్ బాక్స్లో పెట్టండి. ధన్యవాదాలు.